హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఇంకా పచ్చడి విషయానికి వస్తే బయట ఎక్కడైనా కొనుక్కుందామంటే చాలా ఎక్స్పెన్సివ్. వామ్మో, ఈ ఎక్స్పెన్సివ్ మాట అనాలంటేనే భయం వేస్తుంది. మీకు కూడా నాలానే గుర్తుకొస్తుందా? కామెంట్ చేయండి. అయితే ఏంటో ఈ మధ్య Chicken పికిల్స్ అంటేనే అలేఖ్య చిట్టి పికిల్స్ గుర్తుకొస్తున్నాయి. ఇంకా కామన్ గా సమ్మర్ లో అయితే అందరూ ఆవకాయ పెడతారు, కానీ మేము మాత్రం ఇంట్లోనే ప్రిపేర్ చేయాలని ఫిక్స్ అయిపోయాము. Chicken పికిల్ అంటుంది, మరి ప్రిపరేషన్ ఏంటి చెప్పలేదు అనుకుంటున్నారా? అయ్యో, నాకేదో వచ్చిరాని వంటల్లో ఇది కూడా ఒకటి ట్రై చేశాను.
గాయస్, ఊరగాయ చేసి వన్ వీక్ అయిపోతుంది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం రండి.
గాయస్, ఇదే మన ఊరగాయ, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఏ ఏంటిది? నా ఊరగాయ ఏమైంది, కనిపించలేదు. ఏమైంది అదినా?
ఏ ఊరగాయ?
అరే Chicken పచ్చడి చేసాం కదా మనము.
నువ్వు రివ్యూ ఇచ్చేంత వరకు వెయిట్ చేస్తా ఉంటానే మేము రోజు కొంచెం వేసుకొని తినేసిన.